వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీ మరియు పెండింగ్ బకాయిలపైతో పాటు మరికొన్ని ముఖ్యమైన వివరాలు అయితే ఈ వీడియోలో రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్, అదేవిధంగా పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ అనేది డైలీ ఫాలో అవుతుండండి. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయండి. ముందుగా చూసుకున్నట్లయితే అంగన్వాడీలు, మున్సిపల్ కార్మికులు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు సమ్మె చేస్తుండగా ఆందోళనకు దిగేందుకు ఉపాధ్యాయ సంఘాలు సిద్ధమయ్యాయి. అయితే ఒకటవ తేదీన జీతాలు, పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లించాలనే డిమాండ్తో జనవరి మూడున అన్ని జిల్లాల్లో పన్నెండు గంటల పాటు నిరసనలు, ఆందోళనలు అయితే చేస్తామని యూటీఎఫ్ అయితే ప్రకటించింది. ఇక ఈ ధర్నాతో ప్రభుత్వం స్పందించకపోతే కనుక జనవరి తొమ్మిది అలానే పది తేదీల్లో విజయవాడలో ముప్పై ఆరు గంటల పాటు రాష్ట్ర స్థాయి ధర్నా నిర్వహిస్తామని ఒక సందర్భంగా వెల్లడించింది. మరి దీంతో పాటు ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న బకాయిలు, పీఆర్సీకి సంబంధించిన వివరాలు కూడా ఇప్పుడు ఒక లిస్టు ద్వారా అయితే విడుదల కావడం జరిగింది. ఉద్యోగులకు ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు అయితే ఇక్కడ మీరు చూడవచ్చు. గత సంవత్సర కాలంగా ఇవ్వవలసిన సిపిఎస్ మ్యాచింగ్ గ్రాంట్స్ బకాయిలు మూడు వేల కోట్లు. ఇక పీఆర్సీ బకాయిలు చూసుకున్నట్లయితే ఆరు వేల రెండు వందల నలభై ఆరు కోట్లు. పీఆర్సీకి ముందు, పీఆర్సీకి తర్వాత ఉన్న డిఏ బకాయిలు కనుక చూసినట్లయితే ఆరు వేల కోట్లకు పైగా అయితే ఉంది. ఇక ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న పిఎఫ్ లోన్లు మరియు పార్ట్ ఫైనల్ పేమెంట్లు చూసుకున్నట్లయితే వెయ్యి కోట్ల వరకు అయితే ఉండడం జరిగింది. ఏపీజీఎల్ఐసీ లోన్లు మరియు క్లోజర్స్ మూడు వందల ముప్పై కోట్లు అయితే ఉన్నాయన్నమాట. మరియు సరెండర్ లీవ్స్ కనుక గమనించినట్లయితే ఆరియర్స్ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న బకాయిలు, పీఆర్సీ వంటి వివరాలన్నింటినీ గమనించినట్లయితే దాదాపుగా ఇరవై వేల కోట్లకు పైగానే కనిపిస్తుందన్నమాట. ఏదేమైనా సరే ఉద్యోగులకు, పెన్షనర్లకు సమస్యలన్నీ కూడా తీరాలి అంటే చాలానే సమయం అయితే పడుతుందని మనకి ఇక్కడ అర్థమవుతుంది.